RS power మీడియాకు స్వాగతం.
నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలం గోవిందపల్లి గ్రామంలో మలేరియాపై అవగాహన కల్పించిన డాక్టర్లు. మలేరియా జిల్లా అధికారి మాట్లాడుతూ గ్రామీణ ప్రాంతాల్లో మలేరియా ఎక్కువగా విశ్రమించడంతో పల్లెల్లో పర్యటిస్తున్న క్రమంలో గోవిందపల్లి గ్రామంలో ఎక్కువగా కేసులు నమోదు కావడంతో ప్రత్యేక ట్రీట్మెంట్ చేస్తూ ప్రజల్లో మురికి కాలువలు శుభ్రంగా ఉండేలా చూడాలని, పరిసర ప్రాంతాల్లోని పరిశుభ్రంగా ఉండాలని, స్కూల్స్, అంగన్వాడీ, ప్రభుత్వ పాఠశాలను పరిశీలించిన అనంతరం విష జ్వరాలు వస్తున్నాయి, పరిసర ప్రాంతాలు శుభ్రంగా ఉండాలని ఆయన కోరారు.
ఇప్పుడు గడ్డి అల్లం గిల్లం అంతా పెరుగుతోంది. సో ఇద్దరు లేబర్ని పెట్టి అదంతా శుభ్రం చేయించుకోండి. దాంట్లో కూడా పాము పుట్ర అవి పురుగులు ఉండే అవకాశం ఉంది. మీ ప్రాబ్లం మీద కూడా నీళ్ళు నిలబడతాయి. అవి కూడా
ఆఫీస్ నుంచే వస్తుంది అన్ని నుంచి సప్లై అన్ని సాల్ట్ గిట్ట అన్ని
టాటా సాల్ట్ అప్పు అయితే బాగానే ఉంది. చూస్తూ ఉండాలి, బూజు గీజు పట్టింది.
ఇలా కరెంట్ లేదు మేడం, మాకు సరిపో ట్వంటీ సార్ టోటల్. ఈరోజు థర్టీ నుంచి ఇంకా రావాలి.
పైన సరిపోతా ఉందా? వెనకాల కూడా జ్వరం వస్తుందా?
గోళీలు కావాలి సార్ మళ్ళీ నాకు.
మరి ఎట్లా తగ్గుతుంది?
ఊదే మందు నింపిన గుర్తెత్తాను.
అంతేనా? మాట్లాడు దమ్ము వేసుకో మంచిగా. సందుల మొత్తం సందు మొత్తం చిక్కనింది. ఎవరు వేసింది? మీరే వేసి మరి ఇక దోమ మీకే పుడుతుంది.
ఓకే సార్,
రోజు ఎండనీయాలి. సంతోష్ ఇక
సరే.
అది నీ మీదకి వచ్చిన దోమ ఈడ కోపంతో ఉంటుంది. బాబు నన్ను నమ్ముతున్నావు, నీ కోపంతో చేస్తాను అట్లా దూరం వెళ్ళిపోతుంది.
కరోనా కొట్లాడటం కానీ కరోనా కంటే డేంజర్ ఇది. నమస్కారం అండి, నేను జిల్లా మలేరియా అధికారిని డాక్టర్ తుకారాం రాథోడ్. జిల్లా వైద్యాధికారి డాక్టర్ రాజశ్రీ మేడం గారి ఆదేశానుసారం మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మేము ఈరోజు గోవిందపల్లి విలేజ్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ గత నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఇప్పటివరకు దాదాపు పదకొండు డెంగీ కేసులు రిపోర్ట్ అయినాయి. మరి ఇంతగా ఈ కేసులు ఇక్కడ ఈ ఈ విలేజ్లో ఎందుకు వస్తున్నాయనే విషయంలో కనుక్కోవడానికి రావడం జరిగింది. ఊరంతా తిరిగి చూడడం జరిగింది. స్కూల్ మరియు అంగన్వాడీ కూడా తిరిగి చూడడం జరిగింది. ఈ విలేజ్లో శానిటేషన్ పరిస్థితి బాగాలేదు. అట్లాగే మన దోమలు పెరిగే ప్రాంతాలు కూడా విరివిగా ఉన్నాయి. అవన్నీ గుర్తించి వీడీసీ సభ్యులకి మరియు టీచర్లకి, అంగన్వాడీ టీచర్లకి అందరికి కూడా జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఏ రకంగా వీటిని మనం కట్టడి చేయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు అనే విషయంపై అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి చుట్టూరా, ఇంటి పైన, సజ్జల మీద ఎక్కడైతే పనికిరాని వస్తువులు ఏవైనా ఉంటే వాటన్నిటిని కూడా తీసేసి, అవసరమైనవి ఉంటే వాటిని బోర్లు వేసి వాటి మీద ప్లాస్టిక్ కవర్ కప్పి పెట్టుకోమని చెప్పడం జరిగింది. టైర్లు, రోళ్ళు, కొబ్బరి చిప్పలు, కొబ్బరి బొండాలు ఇట్లాంటి పనికి మాలిన చాలా రకాల చెత్త చెదారం ఉంది విలేజ్లో. వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకో తీసేసి డిస్పోజ్ చేసి శుభ్రంగా పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఎవరింటిని వాళ్ళు వారానికి ఒక రోజు తరచి చూసుకుని ఈ పనికిరాని వస్తువులన్నీ తీసేస్తూ ఎక్కడైతే నీళ్లు నిలబడుతున్నాయో, ఈ తోక పురుగు లార్వా ఎక్కడైతే కనిపిస్తుందో వాటన్నిటిని తీసేసి వారానికి రోజు కూలర్లు కానీ, తొట్లు కానీ, రంజన్లు కానీ అన్నీ కూడా ఖాళీ చేసి ఎండనిచ్చిన తర్వాతే మర్నాడే నీళ్లు నింపుకొని పెట్టుకోమని చెప్పేసి జాగ్రత్తలు చెప్పడం జరిగింది. విలేజర్స్ కూడా అవగాహన కల్పించడం జరిగింది. స్కూల్లో పిల్లలకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ జాగ్రత్తలు పాటిస్తూ దోమ పుట్టవద్దు, దోమ కుట్టవద్దు అనే ఆలోచన వాళ్ళలో వచ్చేటట్టు చేయడం జరిగింది. దోమ కుట్టవద్దు అంటే ఫుల్ స్లీవ్స్ బట్టలు వేసుకోవడం కానీ, సాయంత్రం ఉదయం పూటల్లో తలుపులు బార్లా తెరిచి, కిటికీలు బార్లా తెరిచి ఉండకుండా ఆ దోమలు వచ్చే టైంలో తలుపులు కిటికీలు మూసి ఉండేటట్టు జాగ్రత్తలు చెప్తూ, పర్సనల్ ప్రొటెక్షన్ ఎట్లా తీసుకోవాలో చెప్తూ, దోమ పుట్టవద్దు, దోమ కుట్టవద్దు అనే ఆలోచన వాళ్ళకి కలిగేటట్టు చెప్పడం జరిగింది. దీంట్లో మన వైద్య సిబ్బంది రాజేందర్ సబ్ యూనిట్ ఆఫీసర్ కానీ, డాక్టర్ మౌనిక కానీ, మరి భూలక్ష్మి కానీ, సూపర్వైజర్ కానీ, మా ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కూడా విలేజ్ అంతా తిరిగి హౌస్ హౌస్ సర్వీస్ చేస్తూ ఎక్కడైతే ఫీవర్ కేసులు ఉన్నాయో వాళ్ళందరినీ మోటివేట్ చేసి ఇక్కడ క్యాంపు తీసుకురావడం జరిగింది. మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. మెడికల్ క్యాంప్లో కూడా పేషెంట్లను చూడడం జరిగింది. వాళ్ళకి రక్త పరీక్షలు చేయడం జరిగింది. మా స్వామి ఎల్టీని నేను మలేరియా ఆఫీస్ నుంచి తీసుకురావడం జరిగింది. ఆయన ద్వారా ఇక్కడ అందరికి రక్త పరీక్షలు చేయడం జరిగింది. ఫీవర్స్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా ఇంకా రెండు మూడు రోజులు కూడా మా వైద్య నమస్కారం అండి. నేను జిల్లా మలేరియా అధికారిని డాక్టర్ తుకారాం రాథోడ్. జిల్లా వైద్యాధికారి డాక్టర్ రాజశ్రీ మేడం గారి ఆదేశానుసారం మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం మేము ఈరోజు గోవిందపల్లి విలేజ్ని సందర్శించడం జరిగింది. ఇక్కడ గత నెల ఇరవై రెండో తారీఖు నుంచి ఇప్పటివరకు దాదాపు పదకొండు డెంగీ కేసులు రిపోర్ట్ అయినాయి. మరి ఇంతగా ఈ కేసులు ఇక్కడ ఈ ఈ విలేజ్లో ఎందుకు వస్తున్నాయనే విషయంలో కనుక్కోవడానికి రావడం జరిగింది. ఊరంతా తిరిగి చూడడం జరిగింది. స్కూల్ మరియు అంగన్వాడీ కూడా తిరిగి చూడడం జరిగింది.
ఈ విలేజ్లో శానిటేషన్ పరిస్థితి బాగాలేదు. అట్లాగే మన దోమలు పెరిగే ప్రాంతాలు కూడా విరివిగా ఉన్నాయి. అవన్నీ గుర్తించి వీడీసీ సభ్యులకి మరియు టీచర్లకి, అంగన్వాడీ టీచర్లకి అందరికి కూడా జాగ్రత్తలు చెప్పడం జరిగింది. ఏ రకంగా వీటిని మనం కట్టడి చేయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు అనే విషయంపై అవగాహన కల్పించడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటి చుట్టూరా, ఇంటి పైన, సజ్జల మీద ఎక్కడైతే పనికిరాని వస్తువులు ఏవైనా ఉంటే వాటన్నిటినీ కూడా తీసేసి, అవసరమైనవి ఉంటే వాటిని బోర్లు వేసి వాటి మీద ప్లాస్టిక్ కవర్ కప్పి పెట్టుకోమని చెప్పడం జరిగింది. టైర్లు, రోళ్ళు, కొబ్బరి చిప్పలు, కొబ్బరి బొండాలు ఇట్లాంటి పనికిమాలిన చాలా రకాల చెత్త చెదారం ఉంది విలేజ్లో. వాటన్నిటిని కూడా క్లీన్ చేసుకో తీసేసి డిస్పోజ్ చేసి శుభ్రంగా పెట్టుకోమని చెప్పడం జరిగింది. ఎవరింటిని వాళ్ళు వారానికి ఒక రోజు తరచి చూసుకుని ఈ పనికిరాని వస్తువులన్నీ తీసేస్తూ ఎక్కడైతే నీళ్లు నిలబడుతున్నాయో, ఈ తోక పురుగు లార్వా ఎక్కడైతే కనిపిస్తుందో వాటన్నిటిని తీసేసి వారానికి రోజు కూలర్లు కానీ, తొట్లు కానీ, రంజన్లు కానీ అన్నీ కూడా ఖాళీ చేసి ఎండనిచ్చిన తర్వాతే మర్నాడే నీళ్లు నింపుకొని పెట్టుకోమని చెప్పేసి జాగ్రత్తలు చెప్పడం జరిగింది. విలేజర్స్ కూడా అవగాహన కల్పించడం జరిగింది. స్కూల్లో పిల్లలకు కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ జాగ్రత్తలు పాటిస్తూ దోమ పుట్టవద్దు, దోమ కుట్టవద్దు అనే ఆలోచన వాళ్ళలో వచ్చేటట్టు చేయడం జరిగింది. దోమ కుట్టవద్దంటే ఫుల్ స్లీవ్స్ బట్టలు వేసుకోవడం కానీ, సాయంత్రం ఉదయం పూటల్లో తలుపులు బార్లా తెరిచి, కిటికీలు బార్లా తెరిచి ఉండకుండా ఆ దోమలు వచ్చే టైంలో తలుపులు కిటికీలు మూసి ఉండేటట్టు జాగ్రత్తలు చెప్తూ, పర్సనల్ ప్రొటెక్షన్ ఎట్లా తీసుకోవాలో చెప్తూ, దోమ పుట్టవద్దు, దోమ కుట్టవద్దు అనే ఆలోచన వాళ్ళకి కలిగేటట్టు చెప్పడం జరిగింది. దీంట్లో మన వైద్య సిబ్బంది రాజేందర్ సబ్ యూనిట్ ఆఫీసర్ కానీ, డాక్టర్ మౌనిక కానీ, మరి భూలక్ష్మి కానీ, సూపర్వైజర్ కానీ, మా ఆశాలు, ఏఎన్ఎంలు అందరూ పాల్గొనడం జరిగింది. వీళ్ళందరూ కూడా విలేజ్ అంతా తిరిగి హౌస్ హౌస్ సర్వీస్ చేస్తూ ఎక్కడైతే ఫీవర్ కేసులు ఉన్నాయో వాళ్ళందరినీ మోటివేట్ చేసి ఇక్కడ క్యాంపుకు తీసుకురావడం జరిగింది. మెడికల్ క్యాంప్ కూడా పెట్టడం జరిగింది. మెడికల్ క్యాంప్లో కూడా పేషెంట్లను చూడడం జరిగింది. వాళ్ళకి రక్త పరీక్షలు చేయడం జరిగింది. మా స్వామి ఎల్టీని నేను మలేరియా ఆఫీస్ నుంచి తీసుకురావడం జరిగింది. ఆయన ద్వారా ఇక్కడ అందరికి రక్త పరీక్షలు చేయడం జరిగింది. ఫీవర్స్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక ముందు కూడా ఇంకా రెండు మూడు రోజులు కూడా మా వైద్య